కీర్తనల గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము ఏహోవాని స్థుతించుడి ఏహోవా ఎందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధనియుడు వాని సంతతి వారు భూమి మీద బలవంతులగదురు యథార్థవంతుల వంశపు వారు దీవింపబడతరు కలిమియు సంపదయు వాని ఇంటవు నుండును వాని నీతి నిత్యము నిలుచును యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును వారు కటాక్షమును నీతియు కలవారు దయాలలను అప్పించువారను భాగ్యవంతులు న్యాయ విమర్శలో వారి వాజ్యము గెలుచును అట్టి వారి ఎప్పుడునూ కదిలింపబడరు నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు వాని హృదయము యహోవాని ఆశ్రయించి స్థిరముగా నుండును వాడు దుర్వార్తకు జడియడు వాని మనస్సు నుండును తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు వాడు దాతృత్వం కలిగి బీదెలకిచ్చును వాని నీతి నిత్యము నిలుచును వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును భక్తిహీనులు దాని చూచి చింతపడుదురు వారు పండ్లు కొరుకుచు క్షీణించిపోవుదురు భక్తిహీనుల ఆశ భంగమైపోవును ఆమెన్